హాయ్ అండి, మరో వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసిన. ఇదైతే ఇంపార్టెంట్ వ్లాగ్ అనుకుంటా మా లైఫ్లో. ఇది చాలా ముఖ్యమైనది. అంటే ఎందుకోసం అంటే స్పెషల్ స్పెషల్ కానీ స్పెషల్ ఏంటో తర్వాత చెప్తా, ఇప్పుడైతే చెప్పను. అయితే ఇంతకుముందు అయితే నా బంగారం మొత్తం బ్యాంక్లో పెట్టేసినాం, 8 తులాలు. అప్పుడు ఏమేమి పెట్టినా అంటే ఇగో చాలా మంది తెలుసు కదా, నా బంగారం మొత్తం బ్యాంకులో పెట్టేసినాం. అప్పుడు చైను, వంకు, కమ్మలు, 2 కమ్మలు, లాంగ్ చైను, పుస్తల తాడు అవన్నీ పెట్టేసిన. 8 తులాల బంగారం 8.5 అనుకో, 8.5 అంటే కొంచెం తీసేసిర్రు. అయితే ఇప్పుడు నా దగ్గర ఉంచుకోవడానికి ఏం లేదు, కానీ ఇప్పుడు ఉన్నాయి కూడా తీసేయాల్సి వస్తుంది. ఉంచుకోవడానికి ఏం లేదంటే నేను మామూలుగా డైలీ యూస్ కమ్మలు అయితే ఇవి ఎప్పుడు ఒక్కసారేమో అవసరం వస్తే కుదబెట్టి మళ్ళీ తీసేసిన ఒక 10 డేస్. కానీ ఇప్పుడైతే 10 డేస్ కదా, ఎన్ని ఇయర్స్ పడుతుందో కూడా తెలియదు. ఆల్రెడీ మేము ఇది పెట్టి ఎంత తెచ్చినామంటే ఎంత తెచ్చినామే, 2,57,000 తెచ్చినాం. ఇంతకుముందు 1 ఇయర్ కింద బ్యాగ్ తెచ్చినాము. మొన్న ఏప్రిల్లో రిన్వాల్ చేసినాము, మితి కట్టి మళ్ళీ అట్లే ఉంచేసినాము. ఎక్కువ ఇస్తా అంటే తీసుకోలేదు, అప్పుడు అవసరం లేకుండా కాబట్టి తీసుకోలేదు. ఇప్పుడైతే ఈ బంగారం మీద ఎక్కువ వచ్చినా తీసుకోవాలి. ఇప్పుడు ఇంకో బంగారం పెడుతున్నా. ఇలా కూడా స్పెషల్ ఏంటంటే మా అమ్మ చనిపోయినాక మాకు వచ్చిన బంగారం ఉంది. మా అమ్మ తరపున నాకు ఏమేమి నగలు చూపిస్తున్నమాట. అది కూడా అందుకే స్పెషల్ అనేది, ఇది స్పెషల్. ఇంకో స్పెషల్ తర్వాత చెప్తా. ఇదైతే మెయిన్. ఈ వీడియో ఎందుకు ఇస్తున్నా అంటే మా అమ్మది నాకు ఎంత వచ్చిందో నేను తర్వాత అయినా చూసుకుంటా, లేకపోతే మా పిల్లలు పెద్ద అయినాకనైనా చూస్తారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. ఇంతవరకు నేను చూపించలేదు. మా అమ్మాయి చనిపోయినాక 1 ఇయర్కి తెచ్చుకున్నాం బంగారము. మా అమ్మ తరపున బట్టలు వచ్చి మా అమ్మకున్న చీర గిట్ల తెచ్చుకున్నాము. అది మొన్న మొన్న తెచ్చుకున్నాము, చనిపోయినాక 2 ఇయర్స్ మొన్న మొన్న తెచ్చుకున్నాం. 1 మంత్ 2 మంత్స్ అవుతుంది కానీ ఇంకా అవి కూడా ఓపెన్ చేయలేదు. చూపిస్తాను మా అమ్మ చీరలు నాకు ఎన్ని వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి, డైలీ వేర్ ఎన్ని వచ్చినాయి, పట్టు చీరలు ఎన్ని వచ్చినాయి చూపిస్తా. ఎన్ని వచ్చినా అది పట్టు చీరలను డైలీ వేర్ కానీ మా అమ్మ తరపున వచ్చి అయితే చూపిస్తా. ఉన్నాయి చీరలు అవన్నీ ఇంకా అట్లే తెచ్చినా అట్లే పెట్టేసిన. ఈ డిసెంబర్ 2వ తారీఖు వస్తే మా అమ్మ చనిపోయి 3 ఏళ్ళు అవుతుంది. ఇది 1 ఇయర్కి తెచ్చుకున్నా. ఇది వచ్చి మా ఇంట్లోకైనా బంగారం మా అమ్మది 1.5 ఇయర్ అవుతుంది. కానీ దీని అయితే ఎప్పుడు ఎంత అవసరం వచ్చినా పెట్టలేదు మా అమ్మకు వచ్చిన, మా అమ్మ తరపున వచ్చిన బంగారము. కానీ ఇప్పుడు ఈరోజు పెట్టాల్సి వస్తుంది నాకు అర్జెంట్ కాబట్టి, మాకు మనీ అయితే మస్తు అవసరం ఉన్నాయి. ఈరోజు అయితే పెడుతున్నాము. ఈ వీడియో అప్లోడ్ అయ్యేసరికి ఇవన్నీ మా ఇంట్లో ఏముండే, నేను వీడియో అక్క వీడియో పెడితే వాళ్ళని దొంగతనం చేస్తారంటే ఈ వీడియో అయిపోయేసరికి మేము బ్యాంక్లో పెడదాం, పైసలు తెస్తాం, కట్టేస్తాం, అయిపోతాయి, ఏ ఏడైపోతాయి, ఎవరికి ఉండేది. మా అమ్మ తరపు వచ్చి ఫస్ట్ చూపిస్తా. ఫస్ట్ ఇవి చూపిస్తా. ఇగో నాకు అత్యవసరం ఉన్నది. ఇవైతే నాకు కాలుగడంగా వచ్చిన అర్ధ తులం బంగారంతో నేను మాటీలు చేయించుకున్నా, 2 మాటీలు చేయించుకున్నా. తర్వాత 2012లో నేను నా పైసలతో సొంతంగా బిల్లు చేసి చేయించుకున్నాం. అవి ఇవి చెప్తున్నా ఒక్కసారి పెట్టిన. ఈ రోజు ఇవి కూడా పెట్టాల్సి వస్తుంది. ఇవి అయితే పెట్టుకోవాలి, మామూలు ఇవి పెట్టుకోవాలి. నేను ఎప్పుడైనా ఇవి నా పేమెంట్ ఉంచుకునేదాన్ని, కానీ ఈ రోజు ఇవి కూడా పెట్టాల్సి వస్తుంది. తప్పదు, పెట్టాలి పైసలు అవసరం ఉన్నప్పుడు. కానీ ఇవి ఇంత మధ్యలో అయితే తొందరగా వస్తాయని గ్యారంటీ ఏం లేదు. నాకు 2-3 ఏళ్ళు పడుతుండొచ్చు మేము పైసలు కూడబెట్టి ఇవి తెచ్చుకోవడానికి. ఏం చేస్తాం, తప్పదుగా. ఇంకోటి చూపిస్తాం మా అమ్మాయి ఇప్పుడు.
ఇవి మెయిన్ ఇంపార్టెంట్, మస్తు అవసరం ఉంది, అర్జెంట్ అవసరం ఉన్నాయి. లేకపోతే నేను ఇవి ఎప్పుడు పెట్టేదాన్ని కాదు. ఎంత అవసరం ఉన్నా వేరే దగ్గర ఇంట్రెస్ట్ తెచ్చేది. ఇప్పుడు ఇంట్రెస్ట్ కూడా తెచ్చినా కానీ సరిపోవట్లేదు పైసలు. మస్తు తెచ్చినాం, అవి ఎంత ఏం కదా అని తర్వాత చెప్తా. కానీ ఇక మా అమ్మకి వచ్చిన బంగారం నాకు అసలు ఇది మా అమ్మ చనిపోయినాక పుస్తకాలు తాడంతా విరగొట్టి ఒకదారి ముద్ద వేసి పెట్టింది దీన్ని. మా అక్కకు నాకు ఇద్దరం తీసుకున్నాం మేము. ఇది మా అమ్మ పుస్తకాలు తాడు మస్తు కష్టపడి చేయించుకుంది. మా అమ్మ కోరిక చాలా రోజు పుస్తకాలు వేసుకోవాలని చాలా కోరిక ఉండే, కానీ చేయించుకున్నాక ఎంత 6 మంత్స్ వేసుకుంది అంతే. ఎంతో ఇష్టంతో చేయించుకుంది కానీ అసలు వేసుకోలేదు. ఇది చనిపోయింది అప్పటికే. ఇక బాగుండే, ఎక్కువ ఇష్టం వేసుకోవాలి పుస్తకాలు తాడు, పుస్తకాలు తాడు. నాకు రెండు వరుసలు ఉంది నా లెక్కనే వేసుకోవాలి ఉండే. పెళ్ళైనప్పుడు పెట్టాడు కానీ అమ్మేసుకుంది మా అమ్మ ఇట్లే వస్తే. ఈ తర్వాత ఒక 30 ఏళ్ళకి వేయించుకుంది ఇష్టంతో.
ఏందిరా?
ఏంది నాన్న? మా అమ్మ అయితే ఎంత ఇష్టంగా వేయించుకున్నా ఒక 1 ఇయర్ కూడా వేసుకోలేకపోయింది. ఇది కూడా ఒక గుండు, పుస్తకాలు అల్లుకున్న గుండు. ఇదైతే ఓన్లీ పుస్తల తాడు బంగారమే. ఎంత అంటే మూడు వరుసలు, రెండు వరుసలు చేయించుకుంది, 3 తులాల పుస్తల తాడు. అది మా అక్కకు నాకు డివైడ్ చేసుకుంటే కరిగేయంగా 2 గ్రాములు అయితే తీసేసారు. 2 గ్రాములు తీసేయంగా మా అక్కకు 1 గ్రామ్, ఒక తులం మీద 4 గ్రాములు, నాకు ఒక తులం మీద 4 గ్రాములు వచ్చింది. ఓన్లీ పుస్తల తాడు మాత్రమే. ఇక మా అమ్మకు కమ్మలు ఉండే, వంకు ఉండే. ఇక కమ్మలు అయితే మా చెల్లెలు, మా అన్న బిడ్డలకు చెరొకటి ఇచ్చినాము, వంకు మా తమ్మునికి ఇచ్చినాము, అర్ధ తులం వంకది. పుస్తలు మా బాబుకి మేము తీసుకోదు కాబట్టి మా బాబుకి ఇచ్చినాము. మేము ఓన్లీ పుస్తల తాడుకు వచ్చిన బంగారం మాత్రమే తీసుకున్నాము. ఇది తులం మీద 4 గ్రాములు ఉంది. 1 గ్రాము తీసేయంగా తులం మీద 4 గ్రాములు ఉంది. ఇది ఇన్ని రోజులు అయితే నేను అసలు కుదబెట్టొద్దు అనుకున్నా ఎప్పుడు. ఇది నేను ఇష్టంతో మా అమ్మ గుర్తుగా చేంజ్ చేయించుకుందాం అనుకున్నా. నేను ఎప్పుడైనా డైలీ వేర్ నా మెడలు ఉంటుంది, చేంజ్ చేయించుకుందాం అనుకున్నా, కానీ అది వీలు కాలేదు. ఇది అయితే రింగ్ కొట్టించి బ్యాంకులో పెట్టేస్తాం. ఇక మా అక్కనేమో వాళ్ళకు ఏంటిది ఇంకా తులం బాగా లేచి నెక్లెస్ చేయించుకుంది మా అమ్మ గుర్తుగా. ఇక మా అక్క కూడా పెట్టేసింది. అవసరాలను బట్టి వాళ్ళు పెట్టుకుంటున్నాం మేము. ఇంకోటి ఏమొచ్చిందంటే మా అమ్మది ఇది వచ్చింది, పట్టి వచ్చింది. చెరొక పట్టి తీసుకున్నాము మేము. ఏంది నాన్న? చెరొక పట్టి తీసుకున్నాము. మా అమ్మకు 20 తులాలు పట్టవలసి ఉండే, ఇది 10 తులాలు ఉంటుంది కావచ్చు మేబీ. ఇది చిదగొట్టుకొని నేనైతే పట్టీలు చేయించుకుంటా తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడన్నా. అదేంటి నాకు అవి ఏం పట్టీలు ఇష్టం నాకు, అవి ఇట్లా వస్తాయి. వేరే మోడల్ చేయించుకుంటా మా అమ్మది కుదగొట్టి అప్పడాకి ఇట్లా పెట్టుకుంటాను. పెద్ద పెద్ద పట్టీలు చేయించుకుంటా ఒక 20 తులాలే, అప్పుడు చిదగొట్టి చేయించుకుంటా. అప్పడాకి ఇది ఇట్లా పెడతా. ఓకేనా ఫ్రెండ్స్, మా అమ్మకు వచ్చింది అయితే నాకు ఇది వచ్చింది, ఇది వచ్చింది మా అమ్మ తరపున. చాలు, ఇది ఎప్పటికైనా మాకు గుర్తుకుంటాయి. ఇది తీసిన అంటే మా పిల్లలు కూడా మా అమ్మమ్మ, మా మమ్మీ తెచ్చుకుందని గుర్తుకుంటుందని వీడియో తీస్తున్నా నేను. అసలు ఎప్పుడంటే నేను చేంజ్ చేయించుకున్నప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా. నేను ఎప్పుడైనా చేంజ్ చేయించుకున్నప్పుడు మా అమ్మ తెచ్చుకొని చేంజ్ చేయించుకుంటే వీడియో తీద్దాం అనుకున్నా, కానీ ఇక అత్యవసరం వచ్చి పెట్టాల్సి వస్తుంది, తప్పట్లేదు. ఇక నా విషయాలన్నీ మీకు షేర్ చేసుకుంటా. ఇది కూడా ఒక పర్సనల్ విషయం కాబట్టి మా అమ్మ తరపున చనిపోయినాక మా అమ్మది ఏం తెచ్చుకున్నా మీకు చెప్పలేదు కదా, చెప్పాలి. ఏదైనా మంచిగా తెచ్చుకున్నది చెప్పాలా, తెచ్చుకొని చెప్పాలి కాబట్టి ఇది వచ్చింది. మా అమ్మ తరపున కూడా ఇంకొకటి వచ్చింది వస్తువు, నేను అది తర్వాత చెప్తా. ఇది వచ్చింది మా అమ్మ చనిపోయినాక మా అమ్మ తరపున కూడా ఇంకొకటి వచ్చింది, అదైతే నేను తర్వాత రివీల్ చేస్తా, ఇప్పుడు రివీల్ చేయ. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఏదో నా పర్సనల్ విషయాలు చెప్పాలనుకున్నా చెప్పిన, అంతే, ఏం లేదు. ఓకేనా? ఊకే మీ అమ్మల గురించి చెప్పవు చెప్పవు అంటారు కాబట్టి ఇది మంచి కాబట్టి చెప్పిన. చెడైనా ఏదైనా సరేగా మంచి చెడులు ఉంటే ఎవరికైనా బంధుత్వం అన్నప్పుడు కొన్ని మంచి ఉంటే కొన్ని చెడు ఉంటే ఇక నాకు చెప్పాలనిపించింది చెప్పిన. ఓకేనా ఫ్రెండ్స్? మా అమ్మది అయితే తులం మీద 4 గ్రాములు, అంటే తులంన్నర అనుకుని కొంచెం ఇంచుమించు బంగారం. ఇది 10 తులాలు ఉంటుండొచ్చు మేబీ. ఇది వచ్చింది. ఇవైతే మా నాన్నగానికి అప్పుడు నడుము పట్టీలు, ఇక మా శ్రద్ధకు మా మమ్మీ చేయించింది ఇది అప్పుడు ఇష్టంతో. ఇది నేను వద్దంటే నేను వద్దన్నాగా చేయించింది పట్టీలు, కానీ ఒక పట్టి ఊడగొట్టుకుంది మా శ్రద్ధ. ఇక అది ఇది దీంతో ఇంతకుముందు ఒకటి పట్టి ఊడగొట్టుకుంది. ఇది చేసిన తర్వాత పట్టీలు చేస్తాను మా శ్రద్ధకు. ఇక గివి గివి అమ్మ చేయించింది, అది కాదు, గివి మా అమ్మ చేయించింది. ఇది మా అమ్మ నేను వద్దనంగా ఇష్టంతో చేయించింది శ్రద్ధకు. ఫస్ట్ టైం మా శ్రద్ధ పుట్టినప్పటి నుంచి మా అమ్మ ఏం తెలియదు అని ఇది తెచ్చింది. పుట్టినప్పుడు మా శ్రద్ధకి ఏం పెట్టలేదు, ఓన్లీ ఉత్తే మామూలు డ్రెస్ తెచ్చింది కానీ ఏం పెట్టలేదు అనమాట. బంగారం ఇట్లా పైసలు ఇటు అని చెప్పి పుట్టినాక ఒక 5 ఏళ్ళకి ఇది చేయించింది. తర్వాత పోగులు కుట్టించింది మా అమ్మ. మా శ్రద్ధకు పెట్టిన వస్తువులు అంటే ఇది ఒకటి పోగులు కుట్టించింది. పోగులు తీసేసిన, అవి నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వీడియోలు చెప్తా. మా అమ్మ తరపున మా శ్రద్ధకు అందిన ఇవి అనమాట. పట్టీలు చేయించింది, పోగులు కుట్టించింది. ఇంకా ఇవేమో మొన్న మా నాన్నగానికి మా అమ్మోళ్ళు తెచ్చారు, మా అన్నకి తెచ్చి, మా అమ్మ లేదు కానప్పుడు మా అన్న మా బాబు తెచ్చిండు. తర్వాత ఇది ఒకటి నడుము గొలుసు వచ్చింది మా నాన్నగానికి. ఇది చూపించాలి మా నాన్నగాని వస్తువులు. మా అక్క ఓ ఉంగరం తెచ్చింది మా నాన్నగానికి. అవి ఒకసారి చూపిస్తే మా నాన్నగానికి వచ్చినాయి. ఏదో ఇక ఈరోజు అయితే ఇట్లా చెప్పిన. ఒక ఫ్రెండ్స్, ఇక మా అమ్మ తరపున ఇంకోటి అందింది. తర్వాత ఇంకో స్పెషల్ వీడియో వస్తుంది. తర్వాత అది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇంకా 1 మంత్ రావచ్చు, 15 డేస్కి రావచ్చు. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఇక.